నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
హలో అక్క.
హాయ్.
ఏంటక్క చందమామను వేశారా?
చందమామ.
ఏంటి, ఏం చెప్పబోతున్నారు ఈరోజు?
Energy circle.
ఆహా,
ఎనర్జీ సర్కిల్తో మనం ఎలా పనులు చేసుకోవచ్చు అనేది చెప్తున్నా.
రైట్. ఎట్లాంటి పనుల కోసం ఇట్లాంటి ఎనర్జీ సర్కిల్స్ ని యూజ్ చేసుకోవచ్చు?
హెల్త్ కోసం యూజ్ చేసుకోవచ్చు, జాబ్ కోసం యూజ్ చేసుకోవచ్చు, ఎవరైనా మనకి అమౌంట్ రిటర్న్ ఇవ్వాలి అంటే యూజ్ చేసుకోవచ్చు, ఇలా దేనికైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఎవరికైనా మీరు డబ్బులు ఇచ్చారు, రిటర్న్ రావడం లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు, అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మనకి ఎలా ఈ ఎనర్జీ సర్కిల్ని ఉపయోగించుకోవాలి మనము అని చెప్పి మనకి చెప్పడం అని జరుగుతుంది అనమాట ఇప్పుడు.
డెఫినెట్లీ డెఫినెట్లీ డెఫినెట్లీ. అయితే డబ్బులు ఇచ్చి తిరిగి రావట్లేదు అనేది నిజంగా చాలా పెద్ద సమస్య అక్క. ఇంట్లో తెలియకుండా ఇచ్చే కేసెస్ కొన్ని అయితే తెలిసే ఇచ్చాము, లేకపోతే ఆపదలో ఉన్నారంటే ఇచ్చాము, చదువు కోసం ఇచ్చాము, మళ్ళీ తిరిగి ఇవ్వట్లేదు అంటే ఎవరి డబ్బులైనా ఏదో వాళ్ళ కష్టార్జితాలే కదా, తిరిగి ఇవ్వాలి అన్న ఒప్పందం మీద ఇస్తే కనుక తిరిగి రావాల్సిందే.
అవును.
మరి వాళ్ళు అబ్స్కాండ్ అయిపోయారు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు మనకి అనుకున్నప్పుడు కూడా ఇట్లాంటి ఎనర్జీ సర్కిల్స్ ని మనం వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు. అంటే కొంచెం టైం పడుతుందేమో కానీ డబ్బు మాత్రం తప్పకుండా చాలా మందికి రిటర్న్ వచ్చింది ఎనర్జీ సర్కిల్ వల్ల.
రైట్ రైట్. ఏం చేయాలి అక్క?
నాకు కూడా వచ్చింది.
అవునా?
ఎస్, నేను కూడా ఏం అతీతం కాదు.
వావ్, అంతే కదా.
అయ్యో వాళ్ళకి అవసరం కదా అని చెప్పి ఇస్తే నన్ను ఇబ్బంది పెడితే చాలా బాగా తీసుకొచ్చింది డబ్బులు నాకు రిటర్న్.
Beautiful beautiful. Right, ఏం చేయాలక్క?
అయితే ఫస్ట్ మీరు ఇట్లా సర్కిల్ ఒకటి వేసేసుకోండి. అయితే ఈ సర్కిల్ నేను ఇక్కడ ఇట్లా నేను సర్కిల్ ఎలా వేసుకోవాలో ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సర్కిల్ని ఇక్కడి నుంచి స్టార్ట్ చేసిన తర్వాత ఇలా అనేది అంటే ఇప్పుడు చూడు ఇట్లా రాకూడదు అనమాట. ఓకే, అలానే ఇలా వేసినప్పుడు ఇలా రాకూడదు మళ్ళీ. ఓకే, ఎక్కడైతే మనం పాయింట్ స్టార్ట్ చేసామో ఆ పాయింట్ని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఇట్లా వేసుకోవాలి. అయితే అది రౌండ్గా వచ్చిందా లేదా అనేది మీరేం ఆలోచించకండి. ఓకే, వేయంగా వేయంగా రౌండ్ సర్కిల్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు చూడు, ఇట్లా ఇలా వచ్చినా పర్వాలేదు, కానీ ఈ లూప్ ఇట్లా వెళ్ళడము, ఇట్లా లోపలికి రావడము అట్లా ఉంటే అక్కడ ఆ పేపర్ని మళ్ళీ చింపేసేయండి. చింపేసేసి మళ్ళీ కొత్తగా సర్కిల్ వేసుకోండి. ఓకే,
రైట్ అక్క. ఇట్లా సర్కిల్ వేసుకున్నాం, ఒక పేపర్ మీద వేసుకుంటాం అక్క.
ఒక పేపర్ మీద చక్కగా పెద్దగా మంచిగా వేసుకోండి.
ఇట్లా వైట్ కలర్ పేపర్ మీద.
ఒక హాఫ్ సైజ్ పేపర్ తీసుకోండి, A4 size half తీసుకొని ముందు సర్కిల్ వేయండి చక్కగా. అది సరిగ్గా వచ్చిందా ఓకే, లేకపోతే చింపేసి మళ్ళీ కొత్తదిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ మీ పేరు రాయండి. ఇప్పుడు నా పేరు రాస్తున్నాను చూడు,
ఎప్పుడు మీ పేరు రాసుకుంటారు మీరు? <laughs> రాసేయండి.
నీ పేరు రాయినా పోనీ సర్లే, కానీ వదిలే.
వద్దు, నేను ఎవరికి డబ్బులు ఇవ్వలేదు అక్క. <laughs> ఇచ్చాను, కానీ ఇచ్చిన తర్వాత ఇంక పట్టించుకోను, ఇంక రావని ఫిక్స్ అయిన తర్వాత ఇస్తాను, అందుకే పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది.
సరే, అలాంటి డబ్బులు కూడా నీకు రిటర్న్ రావాలి పద్మిని.
ఓకే పద్మిని క్యాప్స్లో కాదా?
ఆ క్యాప్స్లో అక్కర్లేదు.
మామూలు.
క్యాప్స్లో రాస్తే ఏమవుతుందంటే నీ డామినేషన్ పెరిగిపోతుంది. ఇందాక అనుకోకుండా నేను ఆర్ క్యాపిటల్లో రాశాను, కానీ క్యాప్స్లో ఉండకూడదు. మామూలుగా నువ్వు పేరు రాయమంటే ఇలానే కదా రాస్తావు.
రాస్.
ఓకే, తర్వాత మనం ఇక్కడ స్విచ్ వర్డ్ని యూస్ చేస్తాం. Rush count now on done. Okay
Rush count now on done.
okay. అలాగే నెంబర్, ఏంజల్ నెంబర్ని కూడా యూజ్ చేసుకుంటాం. 7740969.
Right.
Okay, తర్వాత మీకు ఇవ్వవలసిన వాళ్ళ పేరు, ఒక్క పేరు చెప్పు పద్మిని.
<laughs> Offend అయిపోతారేమో.
వాళ్ళు అనుకుని చెప్పు, వాళ్ళు అనుకొని వాళ్ళ స్టార్టింగ్ లెటర్తో ఒక పేరు చెప్పు. ఇప్పుడు sravanthi అనుకో, sravanthi కాకుండా ఎస్తో వేరే పేరు చెప్పు.
గాయత్రి. ఓ గాయత్రి నువ్వు కాదులే, గాయత్రి నా కజిన్ ఉంది, నా పేరు చెప్పింది ఏంటిది అనుకుంటుందేమో
ఎప్పుడన్నా ఇవ్వాలంటే చెప్పమ్మా, ఈ సర్కిల్ వేసి నన్ను ఎందుకు కూర్చోబెడతావు, నేను ఇచ్చేస్తాను పద్మిని
అన్న అంటారు. రైట్, అట్లా పేరు రాసేయాలి.
అది.
ఆ ఇచ్చే ఇవే ఎవరైతే మనకి రిటర్న్ ఇవ్వాలో వాళ్ళకి ఏం అవ్వదు కదక్క ఇట్లా సర్కిల్ వేయటం.
ఏమవుతుందో చెప్పనా, వాళ్ళకి పాపం ఎవరు కూడా ఇంటెన్షనల్గా ఇవ్వకూడదు అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది పద్మిని. ఇచ్చేయాలని ఉంటుంది పాపం, కానీ వాళ్ళ దగ్గరికి డబ్బు రావాలి కదా. అనుకున్న టైంకి అనుకున్న విధంగా డబ్బులు వచ్చేసాయి అనుకో, అందరూ పరమాత్మనే ఇంకా, అవునా కదా?
Correct correct.
వాళ్ళకి అమౌంట్ రావాలి. వాళ్ళ అమౌంట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇయ్యాలి అని అనిపించాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా, చేతితో డబ్బు వచ్చేదాకా ఇయ్యాలనిపిస్తుంది, వచ్చిన తర్వాత ఇద్దాంలే ఏముంది, వాళ్ళు మనకి ఇచ్చేటప్పుడు ఏమన్నా టైంకి ఇచ్చారా ఏంటి, 2 రోజులు అటు ఇటు చేయలా అది.
వెంటనే మారిపోతుంది. Money makes many things. <laughs>
అలాంటప్పుడు లేదు అంటే కనుక ఇంటెన్షనల్గా ఇవ్వకపోతే వాళ్ళకి ఆ ఇంటెన్షన్ని కల్పిస్తుంది, అయ్యో పద్మినికి ఇచ్చేసేయాలి డబ్బులు నీ దగ్గర అటు పెట్టుకున్నప్పుడు అని చెప్పి. ఈ నెంబర్ కానీ ఏంజల్ కానీ వాళ్ళకి టైంకి డబ్బు కరెక్ట్గా అందేటట్టుగా చేస్తుంది, మనకి కరెక్ట్గా ఇచ్చేటట్టుగా కూడా చేస్తుంది. నేను ఇదే ఫాలో అయ్యాను, చాలా మందికి ఇచ్చాను, క్లయింట్స్కి కూడా. ఏం హాని ఎప్పుడూ జరగదు. ప్రకృతి ఎప్పుడు ఎవ్వరికి హాని చేయదు. తనకి మనం చేసే హానిని కూడా గుప్పెట్లో పెట్టుకుని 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 ఎన్నో రోజులకి ఇంకా ప్రళయాన్ని సృష్టిస్తుంది.
అంతే.
నేను మాత్రం అప్పటికప్పుడు చూసింది మాత్రం టీటీడీలోనే. ఆయనను మాడవీధుల్లోకి తీసుకురానప్పుడు వెంటనే వర్షం కేవలం తిరుపతిలోనే కురిసింది చూసావా.
అవును. అమ్మో!
స్వామిని తీసుకురారా మీరు బయటకు, మేము చూసుకోవద్దామా స్వామిని అని చెప్పి ప్రతి వృక్షంకి కోపం వచ్చిందమ్మా, ప్రతి చిన్న చెట్లకి పెద్ద చెట్లకి కానీ, ప్రతి అక్కడ ఉన్న గాలికి కానీ దేనికైనా కూడా బాధ అనిపించి ఉంటుందని నాకు అనిపించింది.
<laughs> రైట్. ఇది పేపర్లో రాసాము.
కాబట్టి
ఏ రోజున రాయమంటారు? ఎప్పటి వరకు ఉంచుకోవాలి? ఏం చేయాలి దీన్ని?
మీకు అమౌంట్ ఎప్పుడైనా రిటర్న్ రావాలి అంటే కనుక ట్యూస్డే రోజు రాసుకోండి. ట్యూస్డే రోజు అంగారకుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ రుణాన్ని తీర్చేస్తాడు ఆయన. చక్కగా ఎవరికైనా మీకు అప్పులు ఉంటే గనక రుణంగా అంగారక స్తోత్రం కూడా ఉంటుంది, అది రుణ విమోచన అంగారక స్తోత్రం ఉంటుంది.
రుణ విమోచన అంగారు.
అది చదువుకుంటే కూడా రుణాలు తొందరగా కంప్లీట్గా తీరిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలా అప్పులున్న వాళ్ళు చదువుకోండి. రావాల్సిన వాళ్ళు కూడా కుజుడిని చాలా ఇష్టంగా ప్రార్థించాలి. మంగళవారం రోజు మాకు డబ్బులు వచ్చేటట్టుగా చేయి స్వామి అని చెప్పి. ఇప్పుడు ఇలా ఇది బిల్డర్కి మీరు డబ్బులు ఇచ్చున్నారు, మీకు రిటర్న్ రావడం లేదు, మీకు పని చేస్తుంది, మీకు వర్క్ కంప్లీట్ అవుతుంది. ఇలాంటివన్నీ కూడా యూజ్ అవుతాయి అన్నమాట.
<laughs> రైట్ అక్క.
అంటే మేము బిల్డర్కి ఇచ్చాం కదా, మేము అప్పుగా ఇవ్వలేదు కదా అని అనుకోకండి. అతని దగ్గర మీ డబ్బులు ఉండిపోయాయి, వర్క్ చేయడం లేదు, వర్క్ చేయడం లేదు, అది వర్క్ చేస్తారనమాట.
మీ ప్రోడక్ట్ ఉండిపోయింది, మీ ప్రోడక్ట్ ఉండిపోయింది, అది ఇవ్వాలి కదా. రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క.
అది
ఒకసారి పని అయిపోయిన తర్వాత అసలు ఈ పేపర్ని ఎక్కడ పెట్టాలి? రాసిన పేపర్ని
రాసిన పేపర్ని మీ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక ఎక్కడైనా ఒక బుక్లో పెట్టేసేయచ్చు. అయితే ఎనర్జీ సర్కిల్ ఎప్పుడు కూడా లైమ్ లైట్లో ఉంటే ఎక్కువగా పనిచేస్తుంది అనమాట.
అంటే
కాబట్టి అంటే తలుపు వెనకాల, బెడ్రూమ్లో తలుపు వెనకాల అతికించుకోవడము, అట్లా ఎప్పుడు లేదు బ్యాగ్లో పెట్టుకుంటాం ఎవరైనా చూసి. ఇప్పుడు మీకు డెస్క్లు ఉంటాయి, కంప్యూటర్స్ టేబుల్ అందరి ఇళ్లలోనూ ఉంటున్నాయి ఇప్పుడు. చక్కగా డెస్క్ ఉంటుంది, ఆ డెస్క్ తీసేసి అక్కడ పెట్టండి, ఎగరకుండా ఏదైనా పైన బుక్ పెట్టేసేయండి. కానీ ఎనర్జీ సర్కిల్ మాత్రం కొంచెం కనపడుతూ ఉంటే తొందరగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది అనమాట.
పని
ఈ ఏంజల్ నెంబర్ని మీరు లెఫ్ట్ హ్యాండ్ మీద కూడా రాసుకోవచ్చు, 7740969. ఒకవేళ మీరు లెఫ్ట్ హ్యాండ్తో రాసే వాళ్ళైతే కనుక రైట్ హ్యాండ్ మీద రాసుకోండి, ఇక్కడ 7740969. ఇది కూడా ఎప్పుడు కూడా rush count now on done, rush count now on done అని కూడా అనుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది.
రైట్ అక్క, ఒకసారి పని అయిపోయిన తర్వాత ఆ పేపర్ని ఏం చేయమంటారు?
చక్కగా దాన్ని కాల్ చేసేసి మళ్ళీ యూనివర్స్కి సమర్పించడం.
రైట్.
లేదు అంటే కనుక వాటర్లో వేసేసిన తర్వాత బాగా నానిపోయిన తర్వాత చక్కగా దగ్గరికి అనేసిన తర్వాత ఆ వాటర్ని చెట్లలో పోయడం, ఆ పేపర్ని తొక్కని జాగాలో వేయడం.
ఆ పేపర్
మీకు ఇంకా ఎక్కడైనా ఇంకా నదులు ఉన్నాయి దగ్గరలో అనుకుంటే ఆ నదిలో వేయడం. చక్కగా వెళ్ళి ఆ నదిమ్మ తల్లికి కూడా దండం పెట్టుకోవచ్చు, అమ్మ పని అయిపోయింది మాకు చాలా సంతోషం అని చెప్పి.
డబ్బులు ఒకసారి వచ్చిన తర్వాత మీరు ప్రతి వీడియోలోనూ చెప్తారు గ్రాటిట్యూడ్ని చూపించాలి, ఎలా చూపించమంటారు?
ఫుడ్ డొనేట్ చేయడం, వాటర్ని డొనేట్ చేయడం, లేని వాళ్ళకి చెప్పులు లేకపోతే కనుక ఇప్పుడు ఎండాకాలం చాలా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకి ఏమన్నా మజ్జిగ ఏర్పాటు చేయడం. ఒక గంట సేపు మజ్జిగను ఏర్పాటు చేశారనుకోండి, ఒక 25 లీటర్స్ మజ్జిగను తయారు చేసుకుంటే అది చక్కగా ఏర్పాటు చేసుకుని చేయొచ్చు. లేదు ఎవరికైనా మందులు కొనివ్వడం, లేకపోతే ఒక నెల రోజులకి సామాన్, మీకు ఎక్కువగా డబ్బు రావాలి అది వచ్చింది, చక్కగా ఎవరికైనా ఒక నెల రోజులకు సరిపడా పేదవాళ్ళకి ఇంట్లో సామాన్ కొనివ్వడం, ఇట్లాంటివి చేయొచ్చు.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఎనర్జీ సర్కిల్ తో మనకి రావాల్సిన డబ్బులు మనకి తిరిగి రావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్ గా దీన్ని వేసుకోవచ్చు, ఈ రెమెడీని చేయొచ్చు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.